దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై వచనం నుంచి ధ్యానిద్దాం. ఇరవై నుంచి చదువుకుందాం.
దేవుడు జీవం కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించును గనుకనియు, పక్షులు భూమిపైన ఆకాశ వికాసంలో ఎగురును గాకనియు పలికెను. దేవుడు జలములలో వాటి వాటి జాతుల ప్రకారం జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను, జీవం కలిగి చలించు వాటన్నిటినీ దాని దాని జాతి ప్రకారం రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములు నిండి ఉండుడనియు, పక్షులు భూమి మీద విస్తరించునుగాకనియు వాటిని ఆశీర్వదించెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఐదవ దినమాయెను.
ఐదవ దినం ఆయన ఐదవ దినం దేవుడు పక్షులు, జలచరములు అంటే చేపలు, విశ ఆకాశ విశాలములో విస్తరించునుగాక. ఎందుకు జ పక్షులను దేవుడు సృష్టించాడు, ఎందుకు జలచరములు సృష్టించాడు అంటే ఇరవై నాలుగు నుంచి మనం గమనిస్తే అక్కడ మనకి ఇంకా ఏం కనిపిస్తాయి? జంతువులు, జీవ జీవ జీవము గల జంతువులు, పశువులు, పురుగులు, అడవి జంతువులు భూమి మీద పుట్టించిన గాక కదా. ఇవి ఆకాశంలో పక్షులు, సముద్రములో జలచరములు, భూమి మీద చలి పశువులు, పురుగులు, అడవి జంతువులు, ఇవన్నీ కూడా ఎందుకు మనిషికి అవసరమా? ఈ ఈ జలచరములు అంటే సృష్టి ఏం చెప్తుంది, సైన్స్ ఏం చెప్తుంది అంటే జీవకోటి, కోటాను కోట్ల జీవరాశులు ఉన్నాయి అని చెప్పేసి సైన్స్ చెప్తుంది. ఎందుకు ఇవన్నీ, ఈ జీవరాశి అంతా ఎందుకు ప్రకృతిలో? మనిషి అక్కడ ఉండి మనిషికి మనిషికి చెట్లు ఆహారం, మరి ఇవి ఆహారంగా ఉంటే సరిపోతాయి కదా, ఎందుకు ఈ జీవరాశులన్నీ అంటే జీవరాశులు మనిషికి చాలా అవసరం. వాటిని దేవుడు మనిషికి ఆహారంగా కూడా అనుమతించాడు. కింద వచనాలు మనం చూస్తాము, దేవుడు మనిషిని ఎలా సృష్టించాడు? శాకాహారిగా సృష్టించాడా, మాన మాంసాహారిగా సృష్టించాడా? అది మనం గమనిస్తే దేవుడు మనిషిని ఏ ఎలా సృష్టించాడు అనేది కింద కింద వచనాల్లోకి మనం వెళ్దాం. అయితే ఈ కోటాను కోట్ల జీవరాశులు అంటున్నారు కాబట్టి ఇవి ఎందుకు భూమి మీద అంటే లైఫ్ సైక్లింగ్. లైఫ్ సైక్లింగ్ అంటే ఒకటి ఒకదాన్ని ఒకటి ఆహారంగా తింటూ ఉంటాయి. పాము కప్పను తింటుంది, కప్ప పురుగులను తింటుంది. వీటి వీటి వల్ల ఏం జరుగుతుంది? పర్యావరణానికి మేలు జరుగుతుంది. పర్యావరణానికి మేలు జరుగుతుంది అని చెప్పేసి సైన్స్ చెప్తోంది. పక్షులు ఉండాలి, జంతువులు ఉండాలి, జలచరములు ఉండాలి, పురుగులు ఉండాలి కదా. పురుగులు మనకు మేలు చేస్తాయి, పక్షులు మనకు మేలు చేస్తాయి. అదేవిధముగా సముద్రములో చేపలు కూడా మీకు మేలు చేస్తాయి. ప్రతిదీ కూడా మేలు చే మేలు కొరకే. ఆరో వచనములో ఇరవై నాలుగో వచనంలో మనం గమనిస్తే మూడో వచనంలో అస్తమును ఉదయము కలుగా ఆరవ దినమాయను. ఆ పైన వచనాలు అది మంచిదై ఉండుట దేవుడు చూసెను కదా, వాటిని ఆశీర్వదించనని కూడా రాస్తారు అక్కడ. ఈ మొదటి నుంచి దేవుడు మొదటి రోజు వెలుగును చీకటిని సృష్టించాడు, అది మంచిదై ఉండేను చూశాడు అనమాట. ఆ తర్వాత దేవుడు భూమిని, సముద్రమును, గడ్డిని, విత్తనముల చెట్లను చేశాడు రెండో మూడో రోజు. అవి బాగున్నాయి, వాటిని మంచిదిగా చూశాడు కదా. అలాగే సూర్యచంద్ర నక్షత్రాలు అవి కూడా మంచిగానే చూశాడు. తర్వాత పక్షులు, చేపలు, ఆ వాటిని కూడా అవి మంచిగా చూసి వాటిని ఆశీర్వదించాడు అని చెప్తుంది. ఇంకా పశువులు, పురుగులు, అడవి జంతువులు ఇవి కూడా ఈ పర్యా పర్యావరణానికి చాలా చాలా మేలు చేస్తాయి అని చెప్పేసి సైన్స్ చెప్తోంది. అందుకోసమే దేవుడు ఈ యొక్క సృష్టిలో వీటిని అన్నిటినీ పెట్టాడు. మనుషులతో కూడా వీటిని అన్నిటినీ పెట్టాడు. కొన్ని జంతువులు మనిషికి ఆహారముగా అనుమతించాడు. కొన్ని మనుషులు కొన్ని జంతువులను మీరు అవి తినకూడదు అని చెప్పాడు. కానీ మనిషి ఏదైతే తినకూడదు, ఏదైతే తినాలో అని చెప్పాడో వాటిని అన్నిటినీ కూడా అధిగమించి వెళ్తూ ఉన్నాడు. మనం గమనిస్తే బైబిల్ ఒక మాట చెప్తుంది ఏమంటే, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆజ్ఞ అతిక్రమము మనిషి చేస్తూ ఉన్నాడు. ఏది తినమని చెప్తున్నాడో అది తినకోకుండా ఏది తినద్దనో చెప్తున్నాడు దేవుడు, వాటిని తింటున్నాడు. అందుకే మనిషిలో అపవిత్రత చోటు చేసుకుంది. ఆ విషయాలన్నీ కూడా మనము రాబో పాఠాల్లో మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ మనం ఇంకో విషయాన్ని గమనిద్దాం. ఇరవై ఆరో వచనంలో చదువుకుందాం.
దేవుడు
ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్ర చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద పాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను.
చాలా ఏమంటా దేవుడు ఇన్ని చేసిన దేవునికి ఒక ఆలోచన వచ్చింది. ఒక ఆలోచనతోనే చేస్తున్నాడు దేవుడు. ఏంటి ఆలోచన? మనిషిని చేసి ఆ మనిషికి సమస్తాన్ని అప్పగిద్దాము, అది దేవుని ఆలోచన. ఫస్ట్ అన్ని అన్నిటినీ చేసి తర్వాత దేవుడు మనిషిని చేశాడు. చివరిగా చేశాడు. అన్నిటికన్నీ అన్నిటినీ దేవుడు ఎలా చేశాడు? తన మాట ద్వారా చేశాడు. ఈ ప్రకృతి, ఈ ఈ జలచరములు, ఈ యొక్క జీవకోటి, ఆకాశ నక్షత్రాలు, ఇవన్నీ కూడా ఈ ప్రకృతిలో ఉన్నటువంటి సమస్తము కేవలం మాట ద్వారా చేసిన దేవుడు ఒక్క మనిషిని మాత్రము తన స్వహస్తాలతో నిర్మిస్తున్నాడు అన్నమాట. అది రాబోయే అధ్యాయంలో మనం ధ్యానిద్దాం. ఇక్కడ ఇరవై ఆరో వచనంలో మనం చదువుకున్నాము, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేసేదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సము సమస్త భూమిని, భూమి మీద పాకు ప్రతి జంతువును ఏలుదురుగాక నీవు పలికెను. ఏలుబడి, ఏలుబడి అంటే ప్రభుత్వము, ప్రభుత్వం చేయటం. ఈ సమస్త ప్రకృతి మీద మన మనిషి ఏం చేయాలంటే ఏలుబడి చేయాలి, ప్రభుత్వం చేయాలి. కానీ ఇప్పుడు అలా ఉన్నాడా మనిషి అంటే ప్రభుత్వం చేయట్లేదు, మనిషి దాసుడైపోయాడు. ఈ సమస్త ప్రకృతికి మనిషి దాసుడైపోయాడు. కారణాలు ఏంటో ముందున్నటువంటి పాఠాల్లో మనం చదువుకున్నాం, తెలుసుకుందాం. మనిషికి దేవుడిచ్చినటువంటి ఆధిపత్యము, అధికారము మనం చూస్తే చాలా గొప్పది. వాళ్ళను ఈ సమస్త భూమిని, భూమి మీద పాకు ప్రతి జంతువును ఏలుదురుగా కనియు పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వానిని సృజించెను. స్త్రీనిగా పురుషిగా సృజించాడు, స్త్రీ పురుషులుగా సృజించాడు. ఆ తర్వాత మనము ఈ అధ్యాయంలో చివరిలోకి వస్తే వాటినన్నిటినీ దేవుడు ఆదాము దగ్గర తీసుకొచ్చాడు. ఆదాము దగ్గర తీసుకుని వచ్చి చెప్తున్నాడు, మీరు అభివృద్ధి చెంది ఫలించి విస్తరించి. ఇరవై ఏడు వచనం చదువుకున్నాం. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిదవ అధ్యాయ వచనంలో దేవుడు
దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి.
భూమిని నిందించి ఈ భూమిని మనిషి లోపరుచుకోవాలి. ఈ భూమిని మనిషి లోపరుచుకోవాలంటే ఈ భూమిలో ఉన్న ప్రకృతికి మనకి మనిషి లోపడిపోతా ఉన్నాడు. ఎంత వ్యత్యాసము చూడండి. దేవుడు చెప్పింది ఒకటి, ఇక్కడ జరుగుతుంది ఒకటి. సమస్త భూమిని, సమస్త ప్రకృతిని ఏలండి, దీన్ని లోపరుచుకోండి, దీన్ని అంతా మీరు మనుషులతో నిండాలి అని చెప్పి దేవుడు అంటుంటే మనిషి ఏమైపోయాడు? దీన్ని ఈ ఈ ప్రకృతికి లోబడిపోతున్నాడు. ఇదే మాట ఇంకా ఎవరికి చెప్పాడు ఈ మాట? ఆదికాండము తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం చూడండి.
మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి.
ఇదే ఆదాము అవ్వలతో చెప్పినటువంటి మాటే ఆ నోవాహును నోవాహు కుమారులకును ఇదే ఆశీర్వాదం ఇస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆదాములో ఆదాము మీద ఉన్నటువంటి ఆలోచన ఒకటే దేవునికి, నీ మీద నా మీద ఉన్నటువంటి ఆలోచన ఒకటే. ఆదాము అంటే ఏదో ఆలోచన లేదు ఆయనకు, ప్రత్యేకమైన ఆలోచన లేదు, నీ మీద నా మీద తక్కువ ఆలోచన లేదు. ఆదాము రక్తములో మనముంది, మనము కూడా ఉన్నాము కాబట్టి ఆదాము రక్తం మనలో కూడా ప్రవహిస్తోంది. కాబట్టి ఆదాముకు ఉన్నటువంటి ఆలోచన, ఆదాము మీద ఉన్న దేవునికి ఆలోచనే ఈరోజు మనం మీద కూడా ఉంది. ఆదాముకి ఇచ్చినటువంటి ఆశీర్వాదమే భూమి మీరు నిండించి లోపరుచుకోండి అన్నట్లుగానే నోవాహ నోవాహుతో కూడా అంటున్నాడు, అతని కుమారులతో కూడా అదే ఆశీర్వదిస్తున్నాడు. ఈరోజు నీవు నీవు నేను మనము కూడా దేవుని ఆశీర్వాదానికి బద్ధులమై ఉన్నామా? అలా మనం అలా జీవిస్తున్నామా? అలా జీవిస్తున్నట్లయితే ఈ ప్రకృతి మనకు లోబడుతుంది. దేవుని మాటకు లోబడితే, దేవుని మాట చొప్పున మనము నడిస్తే, దేవుడు ఏదైతే చేయమన్నాడో అది చేయాలి, దేవుడు ఏదైతే చేయొద్దు అన్నాడో అది చేయకుండా మనం ఉంటే, దేవుడు ఆదామవ్వలకి ఇచ్చినటువంటి వాగ్దానము నోవాహు అతని కుమారులకు ఇచ్చాడు. అతని కుమారులకు ఇచ్చినటువంటి వాగ్దానం ఈరోజు అబ్రహాముకు వారి వారి పితరులు పిల్లలకు ఇచ్చాడు. అదే అదే వాగ్దానం ఈరోజు నీకు నాకు మనందరికీ కూడా వర్తిస్తుంది. ఎప్పుడు? దేవుని మాట విన్నప్పుడు, ఆ మాట చొప్పున మనము జీవించినప్పుడు. అప్పుడు దేవుడు అంటాడు ఇక్కడ, ఇదిగో భూమి భూమి మీద ఉన్న విత్తనములు ఇచ్చు ప్రతి చెట్టును, విత్తనములు ఇచ్చు ప్రతి వృక్షమును గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారములగును. దేవుడు మనకు మొదటిగా ఏమిచ్చాడంట? ఆహారముగా విత్తనములు, ఫలములిచ్చు చెట్టు మనకు ఆహారం అనమాట. అంటే ఆ తోటలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా మనిషికి ఆహారము. ఇప్పుడు మనకేం రావాలి? మనిషి శాకాహార, మాంసాహార. దేవుడు వీటికి ఏం చెప్తున్నాడు? విత్తనములిచ్చు చెట్లు, పండ్లు, కాయలు, ఆ తోటలో సమస్తము మీరు తినచ్చు అంటున్నాడు. అన్నీ మీరు తినచ్చు. కానీ అక్కడ ఒక రెండో అధ్యాయంలోకి వస్తే ఈ మాట మనం చూస్తాం, అన్నీ మీరు తినచ్చు. అందుకే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, మనిషిని ఎలా సృష్టించాడంటే మొదటిగా శాకాహారిగా సృష్టించాడు. మనం ఇప్పుడు శాకాహారిగా ఉన్నామా, మాంసాహారిగా ఉన్నామా? ఇంకొక మనం ఇంకొక ఆలోచన ఏంటంటే, మనకు మనిషి శాకాహారి కాదు, మాంసాహారి. మాంసం తింటున్నాడు, తనకిష్టం వచ్చినటువంటి చేపలు, పక్షులు, జంతువులను తింటున్నాడు కదా, మాంసాహారి కదా అని మనకు ఒకవేళ డౌట్ రావచ్చు. కానీ దేవుడు మాంసాహారిని ఒక విధముగా సృష్టించాడు, శాకాహారిని ఒక విధముగా సృష్టించాడు. అందుకు ఒక చిన్న ఉదాహరణ ఏమిటంటే, మనము నమిలే దంతాలు. దంతాలు మనకు మాంసాహారి అయితే వాటికి కూరలు ఉంటాయి. మాంసాహారి ఏదైనా తీసుకో, కుక్క, సింహము, ఇలాంటివి, పులి, నక్క, పాము, ఇలా మనం ఏది తీసుకున్నా, మాంసాహారి ఏది తీసుకున్నా వాటికి కూరలు ఉంటాయి, దంతాలు కూరలుగా ఉంటాయి. అవి మాంస కూరలు కలిగినటువంటి ప్రతిదీ కూడా మాంసాహారి. కానీ మనిషికి కూరలు లేవు. మనిషి యొక్క దంతాలు దేనికి సృష్టించబడ్డాయి అంటే శాహ శాకాహారిగా సృష్టించబడ్డాయి. ఇది మనకు ఒక ఉదాహరణ, ఎగ్జాంపుల్. అందుకే మళ్ళీ ఈ మాంసాహారిగా ఎలా మారాడు దేవు మనిషి, దేవుడు ఎట్లా అనుమతించాడు అనే విషయాలు ముందున్నటువంటి అధ్యాయాల్లో మనం వాటిని తెలుసుకుందాం. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏమంటే, దేవుడు వాటిని యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా కనపడును. అప్పుడు ఉదయము సాయంకాలం అస్తమయము ఉదయము కలగ్గా ఆరవ దినమాయను. ఆరు దినాలు దేవుడు మనిషిని సృష్టించి, ఆరు దినాలు దేవుని దేవుడు సమస్తమును ప్రకృతిని అంతటినీ కూడా సృష్టించి ఏడో దినము ఆయన విశ్రమించెను. ఏడో రెండవ అధ్యాయము మొదటి వచనాలు మనం గమనిస్తే, ఆకాశమును భూమిను వాటిలో ఉన్న సమస్త సమూహమును సంపూర్తి చేసెను.
వాటిలోనున్న
సమూహం అంటే సమస్తము, ఇక వేరే ఏది తీసి కనీసము ఒక సూక్ష్మజీవులు అనే వాటిని కూడా దేవుడు అంటాడు కదా, సమస్తమును ఆయన ఆరో దినము లోపలే సృష్టించాడు. ఆరో మనిషిని కూడా ఆరో దినమే ఆయన సృష్టించేశాడు. చివరిగా సృష్టింపబడిన వాడు మనిషి. ఆ తరువాత దేవుడు చాలా క్రమము కలిగినటువంటి వాడు. రెండో అధ్యాయంలోనే మనం చూస్తాం. నాలుగో వచనం చదువు ఒకసారి.
వెలుగు మంచిదైనట్లు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను.
రెండవ అధ్యాయము నాలుగో వచనం.
దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజింపబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమం ఇదే.
దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించబడినప్పుడు ఆ వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే. దేవుడు క్రమము కలిగినటువంటి వాడు. ఏది కూడా అడ్డదుడ్డంగా ఎట్లా పడితే అట్లా చేయడం కాదు. ఆయన ఆయన అట్లా అంటే అట్లా చేసేవాడు కాదు. క్రమము ఆయన ఆయన ఒక క్రమము కలిగినటువంటి వాడు, ఒక నియమము కలిగినటువంటి వాడు, ఒక పద్ధతిలోనే సమస్తాన్ని చేసుకుంటూ వచ్చాడు. ఎక్కడ కూడా అక్రమం అనేది చేయలేదన్నమాట. దేవుడు దేవుడు అక్రమం చేసేవాడు కాదు ఆయన. నరులు మనుషులు అక్రమం చేసేవాళ్ళు. అందుకే మత్తయి రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఒక మాట గమనిద్దాం మనం.
మత్తయి రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా నగపడుచున్నారు గాని లోపల వేషధారణతోనూ అక్రమంతోనూ నిండి ఉన్నారు.
మత్తయి రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. చదువు.
అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా నగుపడుచున్నారు గాని లోపల వేషధారంతోనూ అక్రమంతో నిండి ఉన్నారు.
ఉన్నారు. అక్రమము ఏంటంట? క్రమము లేనిది. అక్రమము అంటే క్రమము లేని విధానం. మనుషులు వేషధారులు. మనుషులు అంటే వేషధారు అంటే పైన ఒక రూపం ఉంటుంది, లోపల ఒక ఆలోచన ఉంటుంది. వేషధారులు అన్నమాట. క్రమము లేనటువంటి వారు. అక్రమము అక్రమము వారులారా మీరు మీరు క్రమము లేనటువంటి వారుగా ఉన్నారు. ఇంకో చోట ఏమంటే అక్రమ అక్రమము వారులారా మీరు నా యొద్ద నుంచి తొలగిపోండి అంటాడు, గద్దిస్తాడు వారు. సో మానవుడు అక్రమము చేసేవాడుగా ఎట్లా మారాడు, అందుకు కారణాలు ఏంటి, ఇవన్నీ మనం ఆలోచన చేస్తే మానవునికి దేవునికి చాలా వ్యత్యాసం ఉంది. ఆయనేమో తన పోలికలో మనిషిని చేశాడు. ఈ భూమికి, ఈ ప్రకృతిని సమస్తానికి అధిపతిగా అధికారం ఇచ్చి రాజుగా ఏలు, నువ్వు ఈ ప్రపంచాన్ని, ఈ భూమిని, ఈ ప్రకృతిని నువ్వు పరిపాలన చేయి అని చెప్పి దేవుడు చెప్తాడు. కానీ మనిషి మాత్రం ఏం చేస్తున్నాడంట, అక్రమమైనటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడు చాలా క్రమము కలిగినటువంటి వాడు. ఆయన మాట, ఆయన విధానం, ఆయన ఆలోచన, ఆయన సమస్తం కూడా క్రమము కలిగినటువంటి వాడు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, మనము ఎందుకు అక్రమమైనటువంటి జీవితం జీవిస్తున్నాము, ఎందుకు మనకి శ్రమలు, ఎందుకు మనకి బాధలు, ఎందుకు మనకి కష్టము, ఇవన్నీ కూడా జరగటానికి కారణం ఏంటో దేవుని వాక్యం చాలా క్లియర్గా చెప్తోంది. ఆజ్ఞ అతిక్రమమే పాపం. పాపం అంటే మనకేందో మనం ఏదో చంపేస్తాను, పొడి చేస్తాను, లేకపోతే ఇంకా దొంగతనము, ఏదో మనం ఏదో గొప్పది అనుకుంటాం. కానీ పాపం అంటే చెప్పిన మాట వినకపోవటమే పాపం. అది చేసి మనిషి దేవునికి దూరం అయిపోతున్నాడు కాబట్టి మనిషి శ్రమలు అనుభవిస్తున్నాడు, కష్టాలు వస్తున్నాయి, వ్యాధులు వస్తున్నాయి, కరువు వస్తున్నాయి, వైరస్లు వస్తున్నాయి. ఇవన్నీ కూడా అందుకే కారణం. దేవుడు ఈరోజు దీవించి ఆశీర్వదించును గాక. మరొకసారి దేవుని సన్నిధిలో మనం వాక్యాన్ని ధ్యానిద్దాం. దేవుడి వాక్యం దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు ప్రభువా.
దేవా, ఇదిగో క్రమము కలిగి సమస్తమును సృష్టించావు. మొదటి అధ్యాయం మేము ముగించుకున్నాం, రెండో అధ్యాయంలో మేము అడుగుపెట్టాం. అయితే ప్రభా, నీ ప్రకృతి నీవు సృష్టించినటువంటి ఈ సమస్తము చాలా మంచిది అని నువ్వు చూసావు. ఆరు రోజులు మంచిది మంచిది అని మంచిదై ఉండుట నువ్వు చూసావు ప్రభా. కానీ ఈరోజు ఆ మంచి ప్రజలకు అండి ఎలా ఉపయోగపడుతుందో మాకు నేర్పించండి. దానికి తగినటువంటి కారణం ఏంటో మేము తెలుసుకోవటానికి సహాయం చేయండి. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీ బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించండి. వారిని నీ రెక్కల చాటున భద్రపరచుకొని తిరిగి మేము మళ్ళీ ఇలా ఇలా ధ్యానించే సమయం వరకు మాకు తోడుగా ఉండి దేవా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచుకొని మీరే మహిమ పొందుకోమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.